పకోడీలు తయారీ విధానం: నిలువున ఉల్లిగడ్డలు కోసుకోవాలి. తగినంత ఉప్పు వేసుకొని బాగా కలపాలి. అప్పుడు ఉల్లిగడ్డలు పొడి పొడిగా అవుతుంది. అందులోనే పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, తగినంత కారం, శనగపిండి అవన్నీ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఆ ఉల్లిగడ్డలలో కాస్త వాటర్ వస్తుంది. అందులో కలుపుకోవాలి బాగా. కలిపిన తర్వాత అప్పుడే వాటర్ పోసుకోవాలి. వాటర్ దీనికి తక్కువ పడుతుంది. బాగా కలిపి కాసేపు ఉంచాలి. ఆ తర్వాత కళాయిలో ఆయిల్ వేడయ్యాక పకోడీలు వేసుకోవాలి. చిన్న చిన్నదిగా వేసుకోవాలి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఏమన్నా డౌట్స్ ఉంటే కామెంట్స్లో పెట్టండి. ఇలా చేసుకుంటే బాగా చాలా రుచిగా ఉంటుంది. అలాగే కొంచెం కొంచెం వేసుకొని చేసుకోవాలి. అంతే పకోడీలు.